హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my tripod stories. ఈరోజు my tripod stories cooking వీడియోలో చాలా క్విక్గా, హెల్తీగా, టేస్టీగా ఉండే ఒక హెల్తీ స్నాక్ బ్రోకలీపకోడీ రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఈ బ్రోకలీ హెల్త్కి చాలా మంచిదండి. ఈ బ్రోకలీని ముఖ్యంగా పిల్లలు తినడానికి అస్సలు ఇష్టపడరు. ఇలా కొన్ని డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి పకోడీలా వేసి పెడితే పిల్లలతో పాటు ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ పకోడీ చేయడం కూడా చాలా తేలిక. ఈ పకోడీ రెసిపీతో పాటు పకోడీకి సూట్ అయ్యే 2 మినిట్స్లో రెడీ అయ్యే ఒక హెల్తీ చట్నీ రెసిపీని కూడా షేర్ చేస్తున్నానండి. ఒకసారి ప్రాసెస్ చూడండి, నచ్చితే మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. ఒక బ్రోకలీని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కొంచెం పెద్ద గిన్నెలో 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి మరిగించిన వాటర్ వేసి అందులో కట్ చేసి పెట్టుకున్న బ్రోకలీ ముక్కలు అన్నిటినీ వేసి 10 to 15 minutes మూత పెట్టి ఉంచాలి. ఇలా హాట్ వాటర్లో వేయడం వల్ల ఏమైనా పురుగులు ఉంటే పైకి వచ్చేస్తాయి. బ్రోకలీకి ఇంకా ఏమైనా కెమికల్స్ ఉంటే సాల్ట్ వాటర్లో మెల్ట్ అయిపోతాయి. 15 మినిట్స్ తర్వాత ఇలా ఏదైనా గరిటతో వీడియోలో చూపిస్తున్న విధంగా చెక్ చేసుకోవాలి. ఏమైనా పురుగులు లాంటివి వస్తే గరిటలో క్లియర్గా కనిపిస్తుంది. ఇలా చెక్ చేసుకున్నాక ఈ బ్రోకలీ ముక్కలన్నిటినీ నార్మల్ వాటర్లో 4-5 సార్లు శుభ్రంగా కడిగి బౌల్లో వేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ పెరుగు, 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి. బియ్యం పిండి వేస్తే పకోడీలు క్రిస్పీగా వస్తాయండి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1.5 టీ స్పూన్ ఉప్పు, half teaspoon garam masala, 1 spoon chilli flakes, 3-4 పచ్చిమిరపకాయలు చాలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో ఒక చిన్న కప్ చిన్నగా తరిగిన కొత్తిమీర, ఒక బద్ద నిమ్మరసం, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేసిన మసాలాలన్నీ ముక్కలకి పట్టేలా కలుపుకోవాలి. కొంచెం ముక్కలు డ్రైగా అనిపిస్తే ఇంకా కొంచెం పెరుగు వేసి కలుపుకుని పకోడీకి నూనె మరిగే వరకు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ముక్కలన్నిటినీ పకోడీలా వేసుకుని 1 or 1.5 minute వేపితే సరిపోతుందండి. పైన వేసిన మసాలా లేయర్ ఫ్రై అయితే సరిపోతుందండి. లోపల బ్రోకలీ లైట్గా వేడికి పడుతుంది, తినడానికి బాగుంటుంది. బ్రోకలీలో ఉన్న న్యూట్రిషనల్ వాల్యూస్ కూడా తగ్గకుండా ఉంటాయి. ఇలా అన్నిటినీ పకోడీలా వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పకోడీకి కావాల్సిన చట్నీ కోసం ఒక గుప్పెడు కొత్తిమీర తీసుకుని 2 వెల్లుల్లి రెబ్బలు, 2 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న కప్పు పెరుగు, 1 టీ స్పూన్ ఉప్పు, ఒక బద్ద నిమ్మరసం పిండి గ్రైండ్ చేసుకోవాలి. ఈ చట్నీ అన్ని రకాల పకోడీలకి, సమోసాల్లోకి చాలా బాగుంటుందండి. ఈ చట్నీ చేయడం కూడా చాలా తేలిక.
ఫైనల్గా మనకు కావాల్సిన హెల్తీ వేలో చేసిన టేస్టీ అయిన క్రిస్పీ బ్రోకలీ పకోడీ రెడీ అయిందండి. ఈ పకోడీలు ఫ్రెష్గా చేసిన చట్నీతో టమాటా సాస్తో కూడా తినడానికి చాలా బాగుంటాయండి. బ్రోకలీ, కాలీఫ్లవర్, క్యాబేజీ అసలు తినడానికి ఇష్టపడని పిల్లలకి ఇలా టేస్టీగా వెరైటీగా చేసి పెట్టండి. ఇంకా కావాలి ఇంకా కావాలని అడిగి మరీ తింటారు. ఈ పకోడీలు అంత బాగుంటాయండి. నేను చేసిన ఈ బ్రోకలీ క్రిస్పీ పకోడీ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎవరైనా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేస్తే ఎలా ఉందో మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇటువంటి easy, healthy and tasty variety recipes miss అవ్వకుండా మీ వరకు రావాలి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.